హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు సొరకాయ Subzi టేస్టీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కేజీ వరకు సొరకాయను తీసుకొని ఈ విధంగా సన్నని చిన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని సొరకాయ ముక్కలని కలర్ మారే వరకు ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు కుక్ అయ్యేలోపు మరొక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో ఒక 1 మినిట్ అయినా వేయించిన తర్వాత 2 పెద్ద ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా సాల్ట్ వేసి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 10 వెల్లుల్లి రెబ్బలని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ని ఆయిల్లో ఒక్క నిమిషం వేయించాలండి. చూడండి, ఈ విధంగా ఎక్కువసేపు వేయించకూడదండి, 1 మినిట్ వేయించితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 టమాటాలని మిక్సీకి వేసి టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటో ప్యూరీని రెడీ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకోవాలండి. చూడండి, టమాటో పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు కస్తూరి మెతిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక 1 మినిట్ వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేస్తున్నాను. గ్రేవీ కోసం ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక 2 మినిట్స్ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ 1 కప్ వరకు యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, సొరకాయ ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ సొరకాయ ముక్కలని తయారు చేసుకున్న గ్రేవీలోకి యాడ్ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ మూత పెట్టి కవర్ చేసుకుంటే సరిపోతుందండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామా? చూడండి, ఆయిల్ అంతా పైకి కనబడుతూ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఈ విధంగా ఆయిల్ పైకి కనిపిస్తే కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. ఒక్కసారి కలుపుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి గ్రేవీ.
ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఈ సొరకాయ Subzi అన్నంలోకి అయినా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. సొరకాయ తినని వారు కూడా ఈ పద్ధతిలో చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సొరకాయ Subzi రెస్టారెంట్ టేస్ట్తో రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.